హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు పెరుగు వెల్లుల్లి కారం చట్నీ చూపిస్తానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది అన్నం లేకి, ఇడ్లీ లేకి, దోశ లేకి, బోండా లేకి, ఉప్మా లేకి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మనకి ఇళ్ళల్లో ఎప్పుడు పెరుగు మిగులుతూనే ఉంటుంది కదా, మిగిలినప్పుడు ఇలా చేసుకోండి. పెరుగులో కాల్షియం ఉంటుంది కదా, చాలా మంచిది ఎముకలకు కూడా. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పావు లీటర్ పెరుగు, ఇది ఒక కప్పు అయింది పావు లీటర్ పెరుగు ఒక బౌల్లో పోసుకొని బాగా చిలుక్కోండి. గడ్డలు లేకుండా చిలుక్కోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోండి. ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఒక స్పూను ఉప్పు వేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. పెరుగు గడ్డలు అనేది లేకుండా బాగా కలుపుకోవాలి. మీకు ఇలా ఇటు చూపిస్తున్నాను. మిక్సీలో అయినా వేసుకోవచ్చు. మిక్సీలో వేస్తే ఒక 2 తిప్పులకి అది మెత్తగా అయిపోద్ది. ఇది కలుపుకోవటమేను, తాలింపు పెట్టుకోవటం పెద్ద పనే ఉండదు. అది కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఒక 5 ఎల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి సన్నగా తరిగి పక్కన పెట్టుకోండి. చితగ్గొట్టైనా వేసుకోవచ్చు. ఇవి తొందరగా ఏగుతాయని పొట్టు తీసి శాఖతో సన్న ముక్కలుగా తరిగి పక్కన పెట్టుకుందాం. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి మధ్యలో తుంచి వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకుందాం. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర అన్నీ వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసి బాగా ఎర్రగొచ్చేటట్టు వేయించుకోవాలి. అవి పచ్చివాసన వస్తే బాగోదు. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోండి. 2 కరివేపాకు రెమ్మలు వేసుకుందాం. ఇది కూడా వేగినాక కలిపి పెట్టుకున్న పెరుగు కారం ఉంది కదా, అది దీంట్లో పోసి అడుగంటుకోకుండా కలుపుకోవాలి. ఇది చాలా టైం కూడా పట్టదు, తొందరగానే అయిపోద్ది. మూత ఏం పెట్టకుండా ఒక స్పూన్ వేసాం కదా ఉప్పు సరిపోద్ది. కొంచెం ఎక్కువ తక్కువ తినేవాళ్ళు అయితే రుచికి సరిపడా వేసుకోండి.
చాలా బాగుంటుంది ఈ చట్నీ. ఆయిల్ అంతా పైకి తేలుద్ది, కలర్ బాగా రెడ్ కలర్ వచ్చేస్తుంది మనకు చట్నీ రెడీ అయ్యేసరికి. ఇది ఇలా కలుపుకుంటా అడుగంటుకోకుండా కలుపుకుంటా ఉండాలి. చాలా బాగుంటుందండి ఇది, ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, మనకి పచ్చడి రెడీ అయినట్టు ఎలా తెలుసుద్దంటే ఇది ఆయిల్ అంతా వదులుతుంటుంది పైకి తేలి. చాలా బాగుంటుంది ఇది. ఆయిల్ అంతా పైకి తేలి దగ్గరికి వచ్చింది కదా, ఇంక ఇది రెడీ అయినట్టు ఇంకో బౌల్లోకి తీసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి తిని టేస్ట్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఎప్పుడు ఒకే రకం చట్నీలు కాకుండా ఇలా కూడా చేసుకొని తినండి, బాగుంటుంది. అంతేనండి, ఇంకా అయింది చూడు, బాగా దగ్గరికి వచ్చింది కదా, ఆయిల్ అంతా పైకి తేలింది. బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి.